హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలామందికి ఎప్పటి నుంచో డౌట్ అండి, చెస్ట్ లూజ్ ఎక్కువ ఉండి నడుము లూజ్ తక్కువ ఉన్న వాళ్ళకి మనకి చంక దగ్గర నుంచి నడుము వరకు బాగా క్రాస్గా కుట్టొస్తుంది కదా, మీకు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నారు. చూడండి, ఇప్పుడు చెప్తాను చూడండి. ఎప్పుడైనా సరే ఈ సైజు బ్లౌజ్ని కనుక నడుము లూజ్ తోటి బ్లౌజ్ కట్ చేస్తే బ్లౌజ్ పాడైపోతుందండి. సో నేను ఇప్పుడు చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజ్ కుట్టారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో చూడండి, ఎండ్ వరకు చూడండి. నేనైతే సైజ్ జాయిన్ చేసి చూపిస్తాను, తర్వాత కటింగ్ చూపిస్తాను. సో ఇప్పుడు మనం అయితే స్టిచ్ వేసాం కదా, మళ్ళీ డబుల్ స్టిచ్ వేసేస్తున్నాను ఇలాగా నీట్గా. ఇలా డబుల్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత సైజ్ జాయిన్ చేస్తాను చూడండి. చెస్ట్ వచ్చేసి మనకి ఫార్టీ సైజ్ అండి, నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఒకటి అనమాట. సో ఇలాంటప్పుడు మనం ఎలా బ్లౌజ్ కట్ చేసుకోవాలి, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే చంక దగ్గర పట్టేయకుండా ఉండాలి అంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. కటింగ్ వీడియోలో మీకు ఇలాగా సైడ్ జాయింట్ చూపిస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది కదా, అందుకని చెప్పేసి సైడ్ జాయింట్ ఒకటి చూపిస్తున్నాను అనమాట. రెండు వైపులా హ్యాండ్స్ స్టిచ్ వేసేస్తున్నాను. హ్యాండ్ స్టిచ్ వేసేటప్పుడు కూడా మనం ఖర్చులు ఎంతైతే కటింగ్లో పెట్టుకున్నామో స్టిచ్చింగ్లో కూడా అంతే చూసుకోవాలన్నమాట, లేకపోతే మీకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా రాదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు సైడ్ జాయిన్ చేస్తాను చూడండి. సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజు హ్యాండ్ లూజు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి, అదేవిధంగా ఆర్మ్ లూజు నడుము లూజు. నాకు ఆర్మ్ లూజు తొమ్మిది ఇంచులు, అదేవిధంగా నడుము లూజు ముప్పై ఇంచులు, ముప్పై ఒకటి ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై ఒకటిన్నర వరకు వచ్చింది. అంటే ముప్పై రెండు అనుకోండి, ఎనిమిది ఇంచులు అంటే మనకి ముప్పై రెండు నడుము, నలభై ఇంచులు చెస్ట్ అనమాట. ముప్పై రెండు కూడా లేదు, ముప్పై ఒకటిన్నర అలా ఉందన్నమాట. సో చూసారా ఎంత బాగా మ్యాచ్ అయిపోయిందో చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా మనం ఎలాగైతే కటింగ్లో మార్కింగ్ వేసుకున్నామో అలాగే వచ్చేసింది చూడండి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఆ తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా మార్కింగ్ వేసుకున్నాం కదా, సో దీన్ని కూడా ఇలా కలిపేసుకోవాలి. ఇలాగా ఇలాగా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేయండి. వన్ మీటర్ క్లాత్ అనేది సరిపోవడం కష్టమే, నేను అతుకులేసి మరీ కుట్టాను. ఈ బ్యాక్ పార్ట్కే కరెక్ట్గా క్లాత్ లేక నేను మెరూన్ కలర్ వేశాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతే మనకి స్ట్రైట్గా లైన్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. తర్వాత ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా ఎడ్జ్కి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో స్ట్రైట్గా కుట్టు అనేది. నడుము దగ్గర కొద్దిగా స్లోప్ ఇచ్చాం కాబట్టి చంక దగ్గర ఏమీ లేదు. సో అలా చేస్తేనే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగా కుదురుతుంది అండి, చెస్ట్ దగ్గర పట్టేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో ప్లస్ గుర్తు.
చూసారా ఎంత బాగుందో. ఈ రెండో సైడ్ కూడా ప్లస్ గుర్తు చూపిస్తాను, చూడండి ఎంత బాగా వచ్చేసిందో. అంటే ప్లస్ గుర్తు రాకపోతే ఫిట్టింగ్ రాదా రాదా అని అడగండి, అది ఫినిషింగ్ అనమాట. ప్లస్ గుర్తు అనేది ఫినిషింగ్ అంతే. చూడండి పైపింగ్ కూడా ఎంత సన్నగా వచ్చింది చూసారా. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే అంత బాగా వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి చంక కింద అస్సలు క్రాస్గా రాలేదు, నిదానంగా వచ్చి ఇక్కడ నడుము దగ్గర జస్ట్ లైట్గా క్రాస్ వచ్చింది. ఇప్పుడు నేను కటింగ్ చూపిస్తాను, వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా ఇంత బాగా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఫస్ట్ వచ్చేసి నేనైతే ఒక మీటరు లైనింగ్ క్లాత్ని అయితే తీసుకున్నానండి. ఒక మీటర్ సరిపోవడం చాలా కష్టం, వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉందన్నమాట నడుము లూజు కన్నా. సో నేనైతే ఇంకా వాళ్ళు ఇవ్వనన్నారు చెప్పేసి ఏదో అతుకులేసి మరీ జాయిన్ చేశాను. మీరు మాత్రం ఒకటి పావు తీసుకోండి, ఎందుకంటే పిండి ఆరబెట్టిన తర్వాత ఇలా క్రాసులు వస్తూ ఉంటాయి కదా, క్లా క్లాత్ అనేది వేస్ట్ అవుతుంది అనమాట. అయితే నేనైతే ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేసి ఉన్నాం కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. మొత్తం డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకి టూ హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్గా కట్ అయిపోతాయి అనమాట. డబుల్ ఫోల్డింగ్లో పెట్టుకోవాలి, సింగిల్ ఫోల్డింగ్ కాదు, డబుల్ ఫోల్డింగ్. అప్పుడు ఫోర్ లేయర్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు ఎల్ షేప్ దగ్గర స్ట్రేట్గా ఇలాగ పెట్టేసుకుని కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఎల్ స్కేల్ సహాయంతో. అయితే మనం తీసుకున్న ఆది బ్లౌజు ఒకసారి చూసుకోండి, అదేవిధంగా మనం కుడుతున్న ఒరిజినల్ క్లాత్ కూడా మనం చూసుకోవాలన్నమాట. పైపింగ్ వేయాలా లేకపోతే బార్డర్ వచ్చిందని. నాకైతే బార్డర్ వచ్చింది కాబట్టి ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను. తర్వాత హైట్ కూడా ఒక మార్కింగ్ వేసుకోండి, ఖర్చులతో కలిపి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసిన తర్వాత మనం ఆర్మ్ లూజ్ ఒకసారి చెక్ చేద్దాం. ఏ సైజు బ్లౌజ్ అయినా సరే చంక డౌన్ అనేది ఆర్మ్ లూజ్ ప్రకారమే తీసుకోవాలి. సో పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి, తొమ్మిది మీద ఒక గీత వచ్చిందనమాట. ఓకేనా, ఇది నేను కుట్టిన బ్లౌజేనండి, నేను ఆల్రెడీ వీడియో కూడా పోస్ట్ చేశాను. తొమ్మిది మీద ఒక గీత అంటే తొమ్మిదో నెంబర్ కాబట్టి మూడున్నర తీసుకోవాలి చంక డౌను. మోస్ట్లీ నేను కుట్టిన బ్లౌజులు నాకే వస్తాయండి. ఇలాగా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలాగా మూడున్నర సైడ్ కూడా వచ్చిందేమో చూడండి. క్రాస్గా తొమ్మిది మీద ఒక గీతకి మార్కింగ్ వేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత స్ట్రేట్గా ఎంత వచ్చింది చూసుకుని ఆర్మ్ లూజు దీనికి సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసుకోండి. తర్వాత కార్నర్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా కార్నర్ దగ్గర నుంచి ఇలాగా వన్ అండ్ హాఫ్ ఇంచుకి వేసుకున్న తర్వాత తొమ్మిదో నెంబర్ వస్తేనే రెండు ఇంచులు తీసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచు తీసుకోవాలి, అర్థమైంది కదా. ఇలా కర్వ్ స్కేల్ తీసేసుకుని ఈ వన్ ఇంచ్కి ఈ రెండు ఇంచులకి టచ్ అవుతూ ఒక ఒక కర్వ్ అనేది తీయండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకో కర్వ్ తీస్తే మీకు బ్యాక్ పార్ట్లో ముడతలు రాకుండా ఉంటాయి ఇలాగా. తర్వాత ఇక్కడ చంక దగ్గర వన్ ఇంచు, అదేవిధంగా ఇక్కడ కార్నర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే లోతు తీయటానికి అనమాట. ఇలా నీట్గా మళ్ళీ మార్కింగ్ వేసేసుకోవాలి. మళ్ళీ తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ వేసుకోండి ఇలాగా.
అయిపోయిందండి. మనకి ఎక్కడా కూడా ఒక ముడత కూడా రాదు, చాలా బాగా కుదురుతుంది. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు. హ్యాండ్ లూజ్ వచ్చేసి పైన ఫోల్డింగ్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందంటే ఆరున్నర వచ్చింది. ఆరున్నరకు ఒక మార్కింగ్ వేయండి. మనకి చంక దగ్గర అతుకులు పడతాయి అన్నమాట, ఎందుకంటే ఖర్చులకు మనకి లేదు అందుకుని. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. తర్వాత మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే తీసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా లోతు అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయిందండి. అయితే నాకు సైడ్కి జాయింట్లు పడతానని చెప్పాను కదా, అందుకని చెప్పేసి మనం ఏం చేయాలంటే ఇక్కడే కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది అనమాట ఇలాగా. ఎందుకంటే నాకు హ్యాండ్ లూజ్ దగ్గర కూడా ఎక్కువ లేదు, క్లాత్ నాకు ఎక్కువే కావాలి. హ్యాండ్ లూజ్ కూడా వీళ్ళకి దగ్గర దగ్గర ఏడు ఇంచులు వచ్చింది కదా, సరిపోతుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకుందాం. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇక నీట్గా కట్ చేసుకోండి ఇలా మొత్తం కూడా. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజు బ్యాక్ పార్ట్ నుంచి ఇలాగ స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇలాగ మనం కింద లైన్ వేసాం కదా, ఆ లైన్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, తర్వాత స్ట్రైట్గా ఇలాగా మార్కింగ్ వేసుకోండి. తర్వాత బ్యాక్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే వీపుని సగాని కింద ఫోల్డ్ చేసేసుకుని నడుము లూజుని వీపు హైట్ ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. వీళ్ళు నెక్ దింపమనలేదండి, అందుకని దింపట్లేదు. లేకపోతే మనకి నడానికి పట్టీకి ఎంత కావాలో అంత ఖర్చు వదిలేసుకుని మనం నెక్ డీప్ అనేది పెట్టుకోవచ్చు. కానీ వీళ్ళు నెక్ డీప్ పెంచొద్దు అన్నారు చెప్పేసి నేను అంతే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి, తొమ్మిది ఇంచులు ఉంది. తొమ్మిది ఇంచుల నుంచి మనకి డీప్ నెక్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. తొమ్మిది ఇంచులకి వన్ ఇంచ్ యాడ్ చేసాం. ఆర్మ్ లూజ్ తొమ్మిది ఇంచులు కదా, దానికి వన్ ఇంచ్ కప్పితే పది ఇంచులు, పది ఇంచులు అనేది చెస్ట్ లూజు, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. నెక్ డీప్ తొమ్మిది ఇంచుల నుంచి స్టార్ట్ అయితే దాన్ని డీప్ నెక్ బ్లౌజ్ అంటారండి. తొమ్మిది తొమ్మిదిన్నర అలా మాట. సో దీనికోసం నేను రెండున్నర అయితే నెక్ విడ్త్ తీసుకుంటున్నాను, ఫార్టీ సైజు కదా అందుకుని. కింద మూడు ఇంచులు తీసుకుంటున్నాను, ఎందుకంటే ఎగ్జాక్ట్గా తొమ్మిది ఇంచులే ఉంది, అంతకంటే ఎక్కువ లేదు నెక్ డీప్ అనేది. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత మన కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా కరువు తీసేసుకోండి. నెక్ వెడల్పు ఎంత ఉందో, చిన్న వెడల్పు ఎంత ఉందో చూడండి. ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి.
ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు ఆరు ఇంచులు వచ్చింది. చంక డౌన్ మాత్రం నేను ఆరు పావు తీసుకుంటున్నాను. చూద్దాం ఈ చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవుతుందో లేదో చూడాలి. ఆరు పావు అనేది ఇక్కడ కూడా ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే ఆరున్నర వరకు వెళ్ళొచ్చేమో అనుకుంటున్నాను ఎక్స్పీరియన్స్ ప్రకారము. ఎందుకంటే షోల్డర్ ఆరు ఇంచులు వచ్చింది కదా, షోల్డర్కి చంక డౌన్కి హాఫ్ ఇంచు డిఫరెన్స్ ఉంటుందండి. అలా అని కాదు, ఉండొచ్చు మాట. ఎల షేప్ ఇచ్చేసుకుని కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని నీట్గా ఇలా కర్వ్ అనేది తీసేసుకోండి. తీసుకున్న తర్వాత షోల్డర్స్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి గీత షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి తొమ్మిది ఇంచులు వచ్చిందో లేదో చెక్ చేయండి. నాకు రాలేదండి, ఎనిమిదిన్నరే వచ్చింది. అలాగా చేయటం వల్ల మనకి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. నాకైతే షోల్డర్ కరెక్ట్గానే ఉంది, ఏమీ డిఫరెంట్ ఏం లేదు. నేను కరెక్ట్గానే తీసేసుకున్నాను. ఒక్క గీత అంతా అటు ఇటు అయింది తప్ప ఇంకేమీ లేదు. చంక డౌను ఇంకా నేనైతే ఆరున్నరకి తీసేసుకుంటాను. ఆరు పావు అని చెప్పాను కదా, ఆరున్నరకి తీసేసుకుంటాను. ఆరున్నరకి తీసేసుకుని మళ్ళీ షేప్ మన షేప్ ఇచ్చేసుకుని కర్వ్ స్కేల్ తోటి ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇక గీత కింద నుంచి చూడండి ఎంత వచ్చిందో, తొమ్మిది ఇంచులు వచ్చిందండి. అయితే నాకు ఇంకా కొంచెం తక్కువే వచ్చింది, డౌట్ వచ్చింది నాకు. ఎందుకంటే మనం చెస్ట్కి దీనికి కరెక్ట్గా మ్యాచ్ అయిపోవాలి. నా ఆరున్నర కంటే ఎక్కువ ఉండదండి. నేను తర్వాత చూస్తాను ఎందుకు మ్యాచ్ అవ్వట్లేదో. ఫస్ట్ అయితే నడుము లూజ్కి మార్కింగ్ వేస్తాను. నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఒకటి మీద రెండు గీతలు ఎంతో ఉంది, అంటే ఏడున్నర కన్నా ఎక్కువ కొంచెం. అయితే మనం దానికి వన్ ఇంచ్ డాట్ కలిపితే ఎనిమిదిన్నర కన్నా కొంచెం ఎక్కువ. దీన్ని సగాన్ని ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు. ఇప్పుడు సరిపోతుంది. నడుము లూజ్తో పని లేదు. ఇప్పుడు చెస్ట్ చూద్దాం. అసలు నేను కరెక్ట్గా ఇచ్చానా పది ఇంచులని? ఇవ్వలేదు చూసారా, నాకు కొంచెం తక్కువ వచ్చింది. కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది పది ఇంచులు. ఇప్పుడు మ్యాచ్ అయిపోతుంది ఆర్మ్ లూజ్. అర్థమైంది కదండి. అలాగా మనకి తెలిసిపోతుందండి ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ. ఈ ఫార్టీ సైజ్ బ్లౌజ్కి ఆరున్నరే ఎక్కువ అనమాట, ఇంకా అంతకంటే ఎక్కువ కిందకి దిగదు. ఈ చెస్ట్ లూజ్కి వీళ్ళకున్న నడుము లూజు, నడుము లూజు కాదు, నడుము లూజు బాగా తక్కువ ఉంది. చెస్ట్ లూజు మనకి షోల్డర్ అవన్నీ చూస్తే మనకి ఆరున్నర కన్నా ఎక్కువ దిగదన్నమాట. మనం ఎక్కడ పొరపాటు చేసామో చూసుకోవాలన్నమాట. నేను పది ఇంచులు కరెక్ట్గా ఇవ్వలేదు, ఒక రెండు గీతలు తక్కువ వచ్చింది, అందుకనే క్రాస్ చెక్ చేసుకున్నాను. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ టక్స్ పెట్టేసుకుని అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, అంతే. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి రౌండ్ అనేది. ఇలాగా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్, పైగా ఫ్రంట్ ఓపెన్. అప్పుడు మనం ఏం చేయాలి, ఇలాగా ఫోల్డింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి, కూర అనేది మన వైపుకు ఉండాలి. మనకి ఉన్నదే చాలా తక్కువ, అంటే తక్కువ క్లాత్ అంటే వన్ మీటర్ కదా, మనకి సరిపోదు అనమాట ఈ సైజు వాళ్ళకి. చెస్ట్ బాగా ఎక్కువ ఉంది, చంక హ్యాండ్ లూజ్ అవన్నీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకి సరిపోదు. ఇంకా ఇదే అడ్జస్ట్మెంట్ చేసి వేయాలన్నమాట.
పైగా ఇది కాటన్, ప్యూర్ కాటన్ కాబట్టి సింక్ అయిపోతుంది. సో నేనైతే ఫ్రంట్ పార్ట్లో అతుకులు పడతాయండి, అది ఎలా వేయాలో కూడా నేను ఆల్రెడీ ఒక ఛానల్లో చెప్పేశాను. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. క్రాస్గా పెట్టేసుకుని యాస్టీజ్గా మనకి బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ యాస్టీజ్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా నీట్గా ఇలా అనమాట. అంటే నాకు ఎంత డిఫరెంట్ ఉంది, చెస్ట్ లూజ్కి నడుము లూజ్కి తొమ్మిది ఇంచులు డిఫరెంట్ ఉంది. నడుము లూజ్తో బ్లౌజ్ కట్ చేస్తే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. నడుము లూజు ఆర్మ్ లూజ్ సమానం ఉన్న వాళ్ళకే మనకి నడుము లూజ్తో బ్లౌజ్ కటింగ్ బాగుంటుందండి. సో ఇప్పుడు చూడండి, ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోవాలి. నాకు బాగా కస్టమర్స్ పెరిగారండి ఒక బ్లౌజ్తోనే. ఈ ఈ కస్టమర్ బ్లౌజ్ కుట్టిన తర్వాతే నాకు కస్టమర్స్ పెరిగారనమాట. ఎందుకంటే తొందరగా సెట్ అవ్వవు ఇలాంటి బ్లౌజులు ఎవరి దగ్గర. నార్మల్గా అయితే చాలా మటుకు నడుము లూజ్ అని, నెక్ కింద నుంచి అని అలా కొలుస్తూ ఉంటారు కదా. ఈ చిన్న టిప్పు తెలిస్తే మాత్రం మీకు కూడా కస్టమర్స్ అనేది పెరుగుతారు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ యాస్టిగా మార్కింగ్ వేసాను. వీలర్ సహాయంతో ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర కూడా మార్కింగ్ వేసుకున్నాను కదా, దాని ప్రకారం ఎల్ షేప్ ఇచ్చేయాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ వరకు లో తీసేసుకోండి ఇలాగా. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చూసుకోండి. ఫ్లోర్ మీద పెట్టేసుకోండి, చేతి మీద పెట్టుకోవద్దు, మనకి సాగిపోతుంది క్రాస్ కటింగ్ కదా. సో ఇప్పుడు ఏం చేయాలంటే షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ కొలతలు అది ఖర్చులతో కలిపి ఎంత వచ్చింది చూడాలి. నాకు పదమూడు మీద రెండు గీతలు వచ్చింది. పైన షోల్డర్ ఖర్చు వదిలేసి కింద ఖర్చులతో కలిపి. సో ఇదే మార్కింగ్ ఇక్కడ వీళ్ళ కూడా వేసుకుందాం స్ట్రైట్గా. నాకు అక్కడ ట్రయాంగిల్ షేప్లో నాకైతే అతుకు పడుతుందండి. అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే అడ్డంగా ఒక స్కేల్ పెట్టేయాలండి. మనకి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోవాలి. ఇక్కడ నెక్ డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు, అంటే మనకి అడ్డంగా స్కేల్ ఉంది కదా, డీప్ వరకు ఎంత వచ్చింది చెక్ చేయండి. నాకైతే ఆరున్నర ఇంచులు వచ్చింది. ఆరున్నర ఇంచులు కుట్టిన తర్వాత కూడా రావాలంటే పైన కుట్ స్ట్రేట్గా ఒక లైన్ ఉంది కదా షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్, అక్కడి నుంచి ఆరున్నరకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. రౌండ్గా రావడానికి, వీ షేప్ రాకుండా ఫ్రంట్ నెక్ రౌండ్గా రావడానికి కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. ఇలా నీట్గా రౌండ్ తీసేసుకోండి. ఇలాగా తీసుకున్న తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి, అంతే. ఇది వచ్చేసి మనకి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ ఉంది వీళ్ళకి ఆది బ్లౌజ్తో చూస్తే, అంతే పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మనకి షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకొని నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని అదేవిధంగా ఉక్సు పట్టి కూడా మార్కింగ్ వేసుకున్నాం కదా హైటు, ఈ రెండింటికి మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి ఆ డాట్ పొడుగు వచ్చేసి రెండు పావు ఉండాలి. అది వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ అండి. ఈ రెండు డాట్ని బేస్ చేసుకుంటూ మూడో డాట్ ట్రయాంగిల్ వచ్చేటట్టు జస్ట్ మార్కింగ్ మాత్రం వేసుకోవాలి. కుట్టేటప్పుడు ఏం చేయాలంటే మెయిన్ డాట్ని పట్టుకుని చంక దగ్గర చంక దగ్గర మెయిన్ డాట్ పట్టుకుని ఎక్కడైతే క్రాస్గా వస్తుందో అక్కడ మనం కుట్టుకోవాలన్నమాట. మీరు కటింగ్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ వీడియోస్ చూడండి, అర్థమవుతుంది చంక దగ్గర ఉన్న డాట్. సో అయిపోయిందండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకుందాము ఈజీగా ఉండటానికి. ఇప్పుడు నేను డా మనకి షేప్ బెల్ట్ కావాలి కదా, అలాంటప్పుడు మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక పావు ఇంచు పైకి వదిలేసుకుని చెక్ చేసుకోండి. నాకు మూడు ఇంచులు వచ్చింది. ఆ మూడు ఇంచులు అనేది షేప్ బెల్ట్ కింద వస్తుంది అనమాట. ఎందుకంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ హైట్ అవన్నీ కూడా కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి, మనకి సైడ్ జాయింట్ దగ్గర హెచ్చు తగ్గులు రాకుండా ఉండాలి అంటే మీరు అలాగే కటింగ్ చేసుకోవాలి. సో నేనైతే లైనింగ్ క్లాత్ చూసుకుని కట్ చేసుకుంటాను. సో ఇప్పుడు వచ్చేసి నేను ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుంటున్నాను చూడండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ వైపుకి వచ్చేటట్టు, అంటే ఫోల్డింగ్ వైపుకి వచ్చేటట్టు, ఫ్రంట్ పార్ట్ క్రాస్గా వచ్చేటట్టు, ఇక్కడ హ్యాండ్స్ దగ్గర వచ్చేటట్టు ఇలాగా, ఇక్కడ కూడా అంతే ఇలా పెట్టేసుకుని ఇప్పుడు క్రాస్గా పెట్టేసుకోండి. ఇది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట, మీకు ఎలాగైతే అడ్జస్ట్ అవుతుందో అలాగా. సో మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకుందాము. సో ఫస్ట్ అయితే నేను ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే విధంగా కట్ చేసేసుకుంటాను. నా కస్టమర్స్ పెరగడానికి ఈ ఒక్క కస్టమరే కారణమండి. ఎక్కడా బ్లౌజులు కుదరలేదని చెప్పేసి నా దగ్గరికి వచ్చారనమాట. నాకు అర్థమైపోయింది చూడగానే, మనిషి ఏమో అలా ఉన్నారు, నడుమేమో సన్నగా ఉంది ఏంటని. సో వీళ్ళకి నడుము లూజ్ తక్కువ, చెస్ట్ అనేది అంటే ఆర్మ్ లూజ్ ఎక్కువ అనమాట. అలాంటి వాళ్ళకి ఏంటంటే మనం ఇలాగే కట్ చేసుకోవాలి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా అన్నీ కూడా నా దగ్గరే కుట్టించుకుంటారు. ఎక్కడ సెట్ అవ్వట్లేదని చెప్పేసి మన దగ్గరికి వచ్చారనమాట. ప్రతి బ్లౌజు మీకు చూపిస్తాను వీడియోలో, కావాలంటే మీరు అబ్జర్వ్ చేసి ఉండరు. ప్రతి వీడియోలో కూడా ఏ ఛానల్ అయినా సరే, మనకి ఛానల్స్ ఉన్నాయి కదా స్టిచ్చింగ్ ఛానల్స్, ఏ ఛానల్ చూసినా కూడా వీళ్ళ బ్లౌజ్ ఎక్కడ దుక్కుని ఉంటుంది అనమాట. ఎక్కువ ఏముండదు, కుట్టించుకోరు, కానీ ఉన్న బ్లౌజులన్నీ కూడా నా దగ్గరే కుట్టించుకుంటారు. ఇప్పుడు నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా.
అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేస్తాను. షేప్ బెల్ట్ అనుకున్నాం కదా, నేను కూర అయితే కట్ చేసేస్తానండి నార్మల్గానే, ఎందుకంటే నాకు మళ్ళీ షేప్ బెల్ట్ లేదు, వేరే కలర్ క్లాత్ తోటి మనం పట్టి అతుక్కోవచ్చు. సో ఇలా అయిపోయిన తర్వాత సైడ్ జాయింట్ వైపుకి మూడు ఇంచులు తీసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ front part back part different రాకూడదు కదా, అందుకుని మూడు ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది సైడ్ జాయింట్ వైపుకి. అదేవిధంగా పొడుగు వచ్చేసి ఒక పన్నెండు ఇంచులు కన్నా ఎక్కువే తీసుకోండి. చెస్ట్ ఎక్కువ అలా అని చెప్పేసి మనం నడుము లూజ్ తక్కువ అని చెప్పేసి తక్కువ తీసుకోకూడదు, ఎక్కువే తీసుకోవాలి. సైడ్కి మూడు ఇంచులు తీసేసుకుంటున్నాను. పొడుగు వచ్చేసి పదకొండున్నర అలా తీసుకుంటున్నాను, పదకొ పన్నెండు పన్నెండు ఇంచులు తీసుకుంటున్నాను. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర హైట్ వచ్చేసి మనం ఆది బ్లౌజ్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసుకుని చెక్ చేసుకోండి. నాకు మూడున్నర దాకా వచ్చింది. ఇక్కడ వచ్చేసి రెండున్నర తీసుకోండి సరిపోతుంది. రెండున్నర పాత ఒక మూడు తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అయితే మనకి సైడ్ జాయింట్ వైపుకి ఉక్సు పట్టి వైపు వైపు కూడా కొంచెం షేప్ అనేది సమానంగా ఉంది కదా, ఒక టక్స్ పెట్టేసుకోవాలండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇలా పెట్టేస్తాను. ఇక్కడ చిన్న టక్ పెట్టేస్తానండి, ఎందుకంటే ఇది ఉక్సు పట్టి వైపుకి వెళ్ళి షేప్ అనమాట. ఒక్కొక్కసారి అలాగే వస్తాయి, సైడ్ జాయింట్ వైపుకి దీ ఇక్కడ కూడా సేమ్ రావచ్చు. ఒక టక్ పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. సో ఇలా మీరు పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నారనుకోండి, చూపించాను కదా స్టిచ్చింగ్లో ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో కుట్టు అనేది అలా వస్తుందండి. అప్పుడు చెస్ట్ దగ్గర పట్టేదనమాట, వీళ్ళకి కావాల్సిన నడుము వస్తుంది, చెస్ట్ దగ్గర ఫ్రీగా వస్తుంది, స్ట్రైట్గా కుట్టు కూడా వస్తుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. స్ట్రైట్గా కుట్టు రావడం అంటే ఫిట్టింగ్ రావడమే. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.